కనులు చేసిన మాయ Part one promo. కొన్ని కోట్లకు వారసుడైన అంకుష్ ఎటువంటి బాధ్యతలు తీసుకోకుండా ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేస్తూ డబ్బును ఖర్చు చేస్తూ ఉంటాడు. చిన్నప్పటి నుండి తల్లి తండ్రి ప్రేమ నోచుకోక ఎన్నో కష్టాలను పడుతూ ఆ కష్టాలకు మొండిగా తయారయ్యి ధైర్యం తెచ్చుకుని సమాజంలో ఎలాగైనా తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకోవాలని అతిగా ఆలోచించే అమ్మాయి అమృత. అనుకోని కొన్ని పరిస్థితుల వల్ల వీళ్ళిద్దరి మధ్య పగ అనేది ఏర్పడుతుంది. మరి ఆ పగ అనేది ప్రేమగా మారుతుందా? అంకుష్ బాధ్యతలను తీసుకుంటాడా? అమృత సమాజంలో తనకంటూ ఒక గుర్తింపును ఏర్పరచుకుంటుందా? వీళ్ళిద్దరి మధ్య బంధం ఎంతవరకు వెళ్తుంది? వీటన్నింటి గురించి తెలియాలంటే తప్పకుండా ఈ Tom and Jerry love స్టోరీని ఫాలో అవ్వండి. స్టోరీ చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ప్రతి ఒక్కరూ స్టోరీని ఫాలో అవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎంతో ప్రశాంతమైన వాతావరణం, ఎటు చూసినా పచ్చని చెట్లతో భూమికి పచ్చని రంగేసినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. దాదాపు నలభై ఎకరాల స్థలము, అందులో చాలా పెద్దదైన ఒక అరుదైన భవంతి. ఇంత పెద్ద భవంతిలో కేవలం ఒక్క ఫ్యామిలీ మాత్రమే నివసిస్తుంది. ఆ ఫ్యామిలీ ఎవరిదో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతి చెందిన వ్యాపారవేత్త రఘునందన్ వర్మ ఇల్లు. రఘునందన్ వర్మ ఒక మారుమూల గ్రామంలో వ్యవసాయం చేసుకునే కుటుంబంలో జన్మిస్తాడు. ఎంతగానో కష్టపడి చదువుతాడు. చిన్నప్పటి నుంచి వ్యాపారం అంటే ఎంతో ఆసక్తి కనపరిచేవాడు. చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ తానే సొంతంగా రఘునందన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని ప్రారంభించి విజయవంతం అవుతాడు. ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ధనవంతులైన వ్యాపారవేత్తలలో ఒకడుగా నిలబడతాడు. అతని భార్య పేరు నిర్మలాదేవి. నిర్మలాదేవి అంటే రఘునందన్ వర్మకి చాలా ఇష్టం. ఆవిడ ఇష్టం మీదే ఈ బంగ్లా ఎంతో ఖర్చు పెట్టి రఘునందన్ వర్మ కొంటాడు. నిర్మలాదేవి ఎంతో అందంగానూ హుందాగానూ ఉంటుంది. ఎవరైనా కష్టంలో ఉన్నారంటే తాను తన వంతు సహాయం చేసి ఆదుకుంటుంది. అందుకే నిర్మలాదేవి అంటే రఘునందన్ వర్మకు చాలా ఇష్టము. వీరిద్దరికీ ఒకే ఒక్క కొడుకు ఉంటాడు. అతని పేరు అంకుష్ వర్మ. అంకుష్ వర్మ చాలా అందంగానూ పొడవుగాను శాంతమైన స్వరూపంగా ఉంటాడు. అంకుష్ వర్మను ఒక వ్యాపారవేత్తగా చూడాలి అన్నది రఘునందన్ వర్మ ఆశ. అందుకనే అంకుష్ వర్మను ఫారెన్ పంపించి బిజినెస్ కోర్సులు నేర్చుకోమని బలవంతం చేస్తూ ఉంటాడు.
కానీ అంకుష్ వర్మ ఇంత ఆస్తి ఉన్నప్పుడు నేను ఎక్కడికో వెళ్ళి చదవవలసిన అవసరం లేదని తన తండ్రికి నచ్చ చెప్తూ ఉంటాడు. ఎందుకంటే అంకుష్ వర్మకి ఇండియా అంటే చాలా ఇష్టం. అందుకనే తాను ఇండియాలోనే టాప్ యూనివర్సిటీలో బిజినెస్ కోర్సులు చేస్తాను అని తన తండ్రికి మాట ఇస్తాడు. వాస్తవానికి అంకుష్ వర్మకు వ్యాపారం అంటే అస్సలు ఆసక్తి ఉండదు. అంకుష్ వర్మ తనకు అనిపించినది చేస్తూ జీవితాన్ని ఎంజాయ్ చేయాలని ఒక ఆలోచనతోనే ఉంటాడు. కానీ తన తండ్రి ఆశయాన్ని నిరాశపరచడం ఇష్టం లేక బిజినెస్ కోర్సులు చేస్తానని ఇండియాలోనే బిజినెస్ కోర్స్ చేస్తూ ఉంటాడు. అంకుష్ వర్మకు వాళ్ళ అమ్మ నిర్మలాదేవి అంటే చాలా ఇష్టం. వాళ్ళ అమ్మ దగ్గర ఏ విషయాన్ని అంకుష్ వర్మ దాచేవాడు కాదు. తన మనసులో ఉన్నది ఉన్నట్లుగా తన తల్లి అయిన నిర్మలాదేవికి వివరించేవాడు. నిర్మలాదేవి అంకుష్ వర్మకు బిజినెస్ అంటే ఇష్టం లేదన్న విషయం రఘునందన్ వర్మకి ఎప్పుడో చెప్పింది. రఘునందన్ వర్మకి తన కొడుకు అంకుష్ వర్మకి బిజినెస్ అంటే ఇష్టం లేదన్న విషయం తెలుసు. కానీ ఏదో ఒక రోజు తన బాధ్యతలు అంకుష్ వర్మ తీసుకోకపోతాడా అని ఆలోచనతో ఏమీ మాట్లాడకుండా ఉండిపోతాడు. అంకుష్ వర్మకు చాలామంది స్నేహితులు ఉండేవారు. అందరితోనూ సమానంగా అంకుష్ వర్మ ఉండేవాడు. ఒకరిపైన తక్కువ భావంతోనూ ఒకరిపైన ఎక్కువ భావంతోనూ ఉండేవాడు కాదు. అందువలన అంకుష్ వర్మకు ఎక్కువ మంది స్నేహితులు ఉండేవాళ్ళు. అందులో చాలామంది ధనికులే ఉండేవారు. అందులో విశ్వ అనే వ్యక్తి అంకుష్ వర్మకి బెస్ట్ ఫ్రెండ్గా ఉంటాడు. విశ్వ పేదవాడు అయినప్పటికీ అంకుష్ వర్మతో కలిసి అంకుష్ వర్మ వెళ్ళే ప్రతి చోటకి వెళ్తూ ఉంటాడు. ధనికుల పిల్లలందరూ కలిసి పార్టీలు చేసుకోవడం చాలా సర్వసాధారణమైన విషయము. అంకుష్ వర్మకి ఒక గొప్ప గుణం ఉంటుంది. డబ్బున్న వారి పిల్లల దగ్గర డబ్బు ఉన్నవాడిలా కలిసిపోతారు. డబ్బు లేని వారి దగ్గర డబ్బు లేనట్టుగా మసులుకుంటాడు. అలా ఉంటేనే వారి మనసులోని అభిప్రాయాలు బయటకొస్తాయని అంకుష్ ఉద్దేశము. ఒకరోజు మార్నింగ్ విశ్వ అంకుష్కి కాల్ చేస్తాడు. అంకుష్ ఫోన్ అటెండ్ చేస్తాడు. అంకుష్, ఈరోజు సాయంత్రం ఆనంద్ పార్టీ ఇస్తున్నాడు అని అంటాడు విశ్వ. ఆనంద్ ఎందుకు పార్టీ ఇస్తున్నాడు విశ్వ? తన పుట్టినరోజు కూడా కాదు కదా ఈరోజు అని అంటాడు అంకుష్. దానికి విశ్వ ఆనంద్కు అబ్రాడ్ వెళ్ళడానికి వీసా వచ్చిందని పార్టీ అరేంజ్ చేశాడు. నీకు కాల్ చేస్తే నువ్వు అటెండ్ చేయలేదని చెప్పాడు. మరి సాయంత్రం వెళ్దామంటే నేను రెడీ అయ్యి ఇంటికి వస్తాను, ఏ విషయం నాకు చెప్పంటాడు విశ్వ. అప్పుడు అంకుష్, అందరూ అబ్రాడ్ అబ్రాడ్ అంటారు, ఏముందిరా అబ్రాడ్లో? మనం ఉన్న దేశాన్ని అభివృద్ధి పరుచుకోలేక పక్కవాడి దేశాన్ని అభివృద్ధి పరచడానికి వెళ్తాం అంతే అంటాడు అంకుష్. నాకు తెలుసు అంకుష్, నీకు అబ్రాడ్ అంటే ఇష్టం ఉండదని, కానీ పార్టీకి వెళ్ళకపోతే బాగోదేమో, ఒకసారి ఆలోచించు అంకుష్ అంటాడు విశ్వ. సరే వెళ్దాం, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి వచ్చి నన్ను పికప్ చేసుకో, నేను రెడీ అయి ఉంటాను అంటాడు అంకుష్. సరే అని విశ్వ ఫోన్ కట్ చేస్తాడు. ఈ ఫోన్ కాల్ విషయాన్ని గమనిస్తున్న నిర్మలాదేవి అంకుష్ రూమ్లోకి ప్రవేశిస్తుంది. గుడ్ మార్నింగ్ అంకుష్ అని అంటుంది నిర్మలాదేవి. వెంటనే అంకుష్, గుడ్ మార్నింగ్ మమ్మీ, సాయంత్రం పార్టీకి వెళ్ళాలి, నాకు డిన్నర్ ఏం ప్రిపేర్ చేయొద్దు అంటాడు. మీరు ఈ మాట్లాడుకున్న ఫోన్ కాల్ నాకు వినిపించింది నాన్న అంటుంది. చూడు, నీ తోటి ఫ్రెండ్స్ కూడా అబ్రాడ్ వెళ్ళి లైఫ్లో సెటిల్ అవుతున్నారు. మీ నాన్నగారు కూడా నిన్ను ఫారెన్లో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేపించి ఇండియాకి తీసుకురావాలి అనుకుంటున్నారు. అంకుష్ ఒకసారి ఆలోచించొచ్చు కదా నాన్న అంటుంది. అమ్మా, నాకు ఇండియాని వదిలి, నిన్ను వదిలి, నాన్నను వదిలి ఎక్కడికి వెళ్ళాలని లేదు. మా మంచి అమ్మవు కదా, నువ్వే నా గురించి ఆలోచించమ్మా అని అంటాడు అంకుష్. సరే నాన్న, నేను చెప్పింది నువ్వు ఎప్పుడు విన్నావు గనక నీ ఇష్టం వచ్చింది చెయ్యి అని అంటుంది నిర్మలాదేవి అంకుష్తో. ఆ రోజు ఆదివారం కావడంతో మార్నింగ్ అంతా ఆ ఇంట్లోనే అమ్మతో గడుపుతాడు అంకుష్. సాయంత్రం ఆరు అవగానే విశ్వ తన బైక్ పైన అంకుష్ వర్మ ఇంటికి వస్తాడు. అంకుష్ వర్మ మరియు నిర్మలాదేవి బయట వరండాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. విశ్వ రావడంతోనే, అరే అంకుష్, ఇంత దూరం ఈ బైక్ మీద రాలేకపోతున్నానురా బాబు. మీ ఇంటి గేటు దగ్గర నుంచి ఇంటి లోపలికి రావడానికి నాకు లీటర్ పెట్రోల్ అవుతుందిరా బాబు అంటాడు విశ్వ. దానికి అంకుష్ నవ్వుతూ, అవునా, అయితే చాలా కష్టపడ్డావు కానీ రా, అమ్మ నా కోసం ప్రేమతో చేసిన బ్రెడ్ ఆమ్లెట్ ఉంది, తినేసి వెళ్దు అంటాడు. దానికి విశ్వ, ఏంటి అమ్మ చేసిందా, అయితే తిని వెళ్లాల్సిందే అని బ్రెడ్ ఆమ్లెట్ తీసుకుని తింటాడు. తర్వాత అంకుష్ విశ్వ ఇద్దరూ కలిసి అంకుష్ కార్లో పార్టీకి బయలుదేరుతారు. ఇద్దరూ కార్లో వెళ్తుండగా, అరే విశ్వ, పార్టీ ఇంతకీ ఎక్కడా అని అడుగుతాడు అంకుష్. ఇంకెక్కడ్రా, ఆనంద్ వాళ్ళ అంకుల్ ఫైవ్ స్టార్ రెస్టారెంట్లోనే. ఆ రెస్టారెంట్ ఆనంద్ వాళ్ళ అంకుల్ది అయినా నాదే అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటాడు ఆనంద్ అని విశ్వ అంటాడు. దానికి అంకుష్, వాడి ఓవర్ యాక్షన్ ఇప్పటికీ చూడలేము, పైగా వీసా వచ్చిందంటున్నావు, ఇంకా ఎలా ఉంటాడో ఏమో అని అంటాడు అంకుష్. ఎలాగో వెళ్తున్నాంగా పద, అదేంటో చూసే వద్దాము అని అంటాడు విశ్వ. ఇలా మాట్లాడుతుండగానే హోటల్కి చేరుకుంటారు. కార్ వ్యాలెట్ పార్కింగ్కిచ్చి హోటల్కి అడుగు పెడతారు. అక్కడున్న సర్వెంట్ను విశ్వ పిలిచి, ఇక్కడ పార్టీ ఎక్కడ జరుగుతుంది అని అడుగుతాడు. ఇక్కడ వాస్తవానికి రెండు పార్టీలు జరుగుతున్నాయి సార్ అని హోటల్ సర్వెంట్ అంటాడు. మీరు ఏ పార్టీకి వెళ్ళాలో చెప్తే ఆ పార్టీ ఎక్కడ జరుగుతుందో నేను మీకు తెలియజేస్తాను అంటాడు. దానికి అంకుష్, బాగా డబ్బులున్న వ్యక్తి విదేశాలకు వెళ్ళిపోవడానికి వీసా వచ్చిందంట, వాడి పేరు ఆనంద్, వాడి ఫంక్షనే ఈ హోటల్లో జరుగుతుంది, అది ఎక్కడో చెప్తే నేరుగా వెళ్తామంటాడు అంకుష్. దానికి హోటల్ సర్వెంట్, హో ఆనంద్ సార్ వాళ్ళ పార్టీకి వచ్చారా, నాలుగో ఫ్లోర్లో లెఫ్ట్ సైడ్ ఉన్న ఫంక్షన్ హాల్లోకి వెళ్ళండి సార్ అని చెప్పి హోటల్ సర్వెంట్ వెళ్ళిపోతాడు. విశ్వ పద పైకి వెళ్దాం అని అంకుష్ అంటాడు. సరే అంకుష్, నాకు వాష్రూమ్లో చిన్న పని ఉంది, నేను వాష్రూమ్కి వెళ్ళి నేరుగా ఆ ఫంక్షన్ హాల్కి వస్తాను, నువ్వు ఈలోపు వెళ్తూ ఉండు అంటాడు. సరే అని అంకుష్ ఫంక్షన్ హాల్కి బయలుదేరుతాడు. లిఫ్ట్ స్విచ్ నొక్కగానే లిఫ్ట్ వచ్చి గ్రౌండ్ ఫ్లోర్లో నేరుగా ఆగుతుంది. లిఫ్ట్ ఇంకా ఎక్కేవారు లేకపోవడంతో అంకుష్ ఒక్కడే లిఫ్ట్లోకి ఎంటర్ అవుతాడు. ఫోర్త్ ఫ్లోర్ బటన్ నొక్కుతాడు. లిఫ్ట్ డోర్ క్లోజ్ అవుతుందనగా ఒక తీయటి స్వరంతో ఎక్స్క్యూజ్ మీ, కొంచెం లిఫ్ట్ ఆపండి అని అంకుష్కి వినపడుతుంది. తన మొబైల్ నొక్కుకుంటున్న అంకుష్ ఆ వాయిస్ వినపడంగానే లిఫ్ట్ డోర్ క్లోజ్ అవ్వకుండా తన షూతో అడ్డుపెట్టి లిఫ్ట్ డోర్స్ని ఆపుతాడు. ఎవరా పిలిచింది అని చూడంగానే ఎదురుగుండా పింక్ కలర్ శారీలో చాలా అందంగా ఉన్న ఒక అమ్మాయి కనబడుతుంది. తన కళ్ళను చూడంగానే అంకుష్ మనసులో ఏదో తెలియని ఫీలింగ్ మొదలవుతుంది. నల్లని కాటుకతో నిండి ఉన్న కనులను చూస్తూ ఉండిపోతాడు. పింక్ శారీలో మరింత అందంగా కనిపించే ఆ యువతి ఎవరా అని అలా తన వైపు చూస్తూనే ఉంటాడు. ఆ అమ్మాయి thank you sir lift ఆపినందుకు అని అంకుష్కి thanks చెప్తుంది. ఆ మాటలు అస్సలు పట్టించుకోకుండా అంకుష్ మాత్రం ఆ అమ్మాయిని చూస్తూనే ఉంటాడు. ఆ అమ్మాయి అంకుష్ వైపు చూసి నేను సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళాలి, మీరు ఏ ఫ్లోర్కి వెళ్తారో చెప్తే ఆ ఫ్లోర్ బటన్ ప్రెస్ చేస్తాను అంటుంది. దానికి అంకుష్ ఏం మాట్లాడకుండా తాను దిగాల్సింది ఫోర్త్ ఫ్లోర్ అయినా తెలిసినా కూడా నేను సిక్స్త్ ఫ్లోర్కే వెళ్ళాలి అని చెప్తాడు. అవునా, మీరు కూడా ఫంక్షన్కి వచ్చారా? ఆ ఫంక్షన్ నేనే ఆర్గనైజ్ చేస్తున్నాను అని చెప్తుంది. అప్పుడు అంకుష్ అవునా, మీ పేరేంటి అని అడుగుతారు. నా పేరు అమృత అని చెబుతుంది. ఆ పేరు వినకుండానే అంకుష్ తన వైపు చూస్తూనే ఉంటాడు. ఎందుకనో అంకుష్కి ఆమె కళ్ళంటే చాలా ఇష్టంగా మారిపోతుంది. అలా తన వెంట ఫాలో చేస్తూనే సిక్స్త్ ఫ్లోర్లోని ఫంక్షన్కి వెళ్ళిపోతాడు అంకుష్. ఈలోపు విశ్వ అంకుష్కి ఫోన్ చేస్తాడు. హలో అంకుష్, ఎక్కడున్నావు? నేను ఫోర్త్ ఫ్లోర్కి వచ్చేసాను, నువ్వెక్కడా కనబడడం లేదు. ఆనంద్ని అడిగితే ఇంకా రాలేదని చెప్తున్నాడు, ఎక్కడున్నావురా నువ్వు అని అంటాడు. విశ్వ నేను వస్తున్నాను అని అంకుష్ కాల్ కట్ చేస్తాడు. ఈలోపు అమృత కనపడకుండా వెళ్ళిపోతుంది. అమృత కోసం సిక్స్త్ ఫ్లోర్లో ఉన్న ఫంక్షన్ హాల్ మొత్తం అంకుష్ వెతుకుతాడు. కానీ అమృత కనిపించపోయేసరికి ఫోర్త్ ఫ్లోర్లోని వర్మ దగ్గరకు వెళ్ళిపోతాడు. ఫోర్త్ ఫ్లోర్లో వెయిట్ చేస్తున్న విశ్వాని కలుస్తాడు. అరే అంకుష్, నువ్వు ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకంటే వెనకే వచ్చిన నేనే కరెక్ట్గా ఫంక్షన్లోకి వచ్చేసాను, నువ్వు మాత్రం లేటుగా ఇదిగో ఇప్పుడు వస్తున్నావు, అసలేంటి ఏం జరిగింది అని అడుగుతాడు విశ్వ. అంకుష్ తాను లిఫ్ట్లో ఒక అమ్మాయిని చూశానని, ఆ అమ్మాయి కళ్ళు తనని చాలా బాగా ఆకట్టుకున్నాయని విశ్వకి చెప్తాడు.
విశ్వ ఒక్కసారిగా షాక్ గురవుతాడు. ఏం మాట్లాడుతున్నావు అంకుష్? ఇంతకుముందు ఎప్పుడు కూడా ఆడవారి గురించి నువ్వు నా దగ్గర మాట్లాడిందే లేదు. అలాంటిది మొదటిసారిగా ఒక అమ్మాయిని పొగుడుతున్నావంటే నేను ఆ అమ్మాయిని తప్పనిసరిగా చూడాల్సిందే అని అంటాడు విశ్వ. ఎక్కడ ఉంది తను? ఈ ఫంక్షన్కి వచ్చిందా లేక ఈ హోటల్లో ఎక్కడైనా ఉందా? నాకు చూపించు అని అంటాడు విశ్వ. అరే నేనే ఒకసారి చూశాను తన్ని, పైన ఉన్న సిక్స్త్ ఫ్లోర్ ఫంక్షన్ ఆర్గనైజర్గా వచ్చింది అని అంకుష్ విశ్వకు చెప్తాడు. అవునా, పదా వెళ్ళి చూద్దాం అని అంటాడు విశ్వ. ఈలోపే ఆనంద్ అంకుష్ దగ్గరికి వస్తాడు. అరే అంకుష్, ఎప్పుడొచ్చావు? ఇంతకు ముందే విశ్వాని గురించి అడిగాడు, నాకు కనిపించలేదని చెప్పాను. ఎలా అయితే ఏమైంది, ఇద్దరూ కూడా నా ఫంక్షన్కి వచ్చినందుకు ధన్యవాదాలు అని అంటాడు ఆనంద్. నాకు ఈ నెల చివర్లో అబ్రాడ్ వెళ్ళడానికి వీసా వచ్చింది, అందుకే అందరినీ సరదాగా ఒకసారి కలిసి పార్టీ ఇచ్చి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, అందుకే ఈ పార్టీ అరేంజ్ చేశాను. ఎలా ఉన్నాయి పార్టీ అరేంజ్మెంట్స్ అని అంటాడు ఆనంద్. చాలా బాగుంది ఆనంద్, కానీ ఇక్కడే ఉండి ఏదైనా సాధించవచ్చుగా, జపాన్ వెళ్ళి ఏం సాధిద్దామని అని అంటాడు అంకుష్. ఇలా ఒకరితో ఒకరు మాట్లాడుతుండగా టైం పది దాటిపోతుంది. అంకుష్, అరే ఆనంద్ చిన్న పని ఉంది, ఇప్పుడే వస్తాను అంటున్నా కూడా ఆనంద్ వినిపించుకోడు. వచ్చి నాతో పాటు డిన్నర్ చేయాల్సిందే అని పట్టుబట్టి విశ్వాని అంకుష్ని ఇద్దరిని భోజనానికి తీసుకువెళ్తాడు. భోజనాన్ని త్వరగా ముగించి సిక్స్త్ ఫ్లోర్కి ఇద్దరూ చేరుకుంటారు. అప్పటికే ఫంక్షన్ ముగిసిపోతుంది. తన పేరు అమృత అని చెప్పిన విషయం అంకుష్కి గుర్తుండదు. ఎందుకంటే లిఫ్ట్లో తన కళ్ళను చూస్తూ తనేం మాట్లాడిందో కూడా వినిపించుకోడు. అక్కడ సామాన్లు సర్దుతున్న వారిని ఈవెంట్ ఆర్గనైజర్ పేరు ఏంటో మీకు తెలుసా అని అంకుష్ అడుగుతాడు. మాకు తెలియదండి, మేము సబ్ కాంట్రాక్ట్ మాత్రమే చేస్తాము, మా బాస్ ఈ విషయాలను చూసుకుంటాడు, ఇప్పుడు మా బాస్ ఊర్లో లేడు అని అక్కడ పనిచేస్తున్న వ్యక్తి సమాధానం ఇస్తాడు. రేపు సాయంత్రం మా బాస్ ఆఫీస్ వద్దకు వస్తారు, అక్కడ మీరు కలవచ్చు అని ఆఫీస్ అడ్రస్ అంకుష్కి చెప్తాడు. అంకుష్, నువ్వేమీ బాధపడకు, వీళ్ళ బాస్ను కలిస్తే ఆ అమ్మాయి అడ్రస్ మనకు దొరికినట్లే అని అంటాడు విశ్వ. ఇంకా చేసేదేమీ లేక అక్కడి నుంచి ఇంటికి తిరిగి బయలుదేరుతారు. మరి అంకుష్ అమృతాని కలుస్తాడా? కలిసి ఏం చెప్తాడు అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరూ ప్లీజ్ దయచేసి కామెంట్ చేయండి.